Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఇవేంటో చూసారు కదా, ఇదంతా కూడా గుడ్డు అండి, గుడ్డు పీతలు అన్నమాట. అసలు సిసలైన గుడ్డు పీతలు ఇవి, భలే ఉన్నాయి అసలు. ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకున్నాము. నాన్ వెజ్కి ఎప్పుడైనా కూడా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో ఒక 4 to 5 tablespoons వరకు ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ముందుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. పచ్చిమిరపకాయలు ఒక 30 సెకండ్స్ వేయించుకున్నాక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాము. ఈ గుడ్డు పీతలు పులుసుకైతే చాలా బాగుంటాయి ఇగురు కన్నా కూడా. సో ఈ ఉల్లిపాయలు బాగా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు మగ్గించేసుకున్నాము. కొద్దిగానే వేసుకున్నాం మనం ఉప్పు ఇందులో. మామూలుగా అయితే మేము జనరల్గా అన్ని వంటలకు కూడా ఉల్లిపాయలు వేగేటప్పుడే ఎక్కువ ఎంత అవసరమో అంత ఉప్పు వేసేసుకుంటాము. కానీ పీతల కూరలో మాత్రం కొద్దిగానే వేస్తాము. కర్రీ ఎండింగ్లో వేసుకోవాలన్నమాట ఉప్పు ఎక్కువ, ఎందుకంటే పీత అన్నది గుడ్డు కరిగిపోతుంది అన్నమాట. సో అలా కరగకుండా ఉండడానికి తక్కువ వేసుకుంటాము. మూత పెట్టేసుకుని ఉల్లిపాయలు బాగా మగ్గనిద్దాం. ఉల్లిపాయలు మగ్గేలోపు చింతపండు పులుపు రెడీ చేసేసుకుందాం మనము పీతల పులుసులోకి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము ఒక స్పూనే. పీతల పులుసు కదా, పులుసులోకి ఎక్కువ అవసరం పడదు అన్నమాట. నాన్ వెజ్ కాబట్టి ఇవి ఉంటే మన ఇమ్యూనిటీ బాగుంటుంది కాబట్టి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుందాము. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాము. ఈ పీతల పులుసులోకి మేము వంకాయ వేయట్లేదు. ఆల్రెడీ వంకాయ వేసి ఎలా చేయాలో కూడా మేము రెసిపీ పెట్టాము, ఒకసారి అది కూడా చూసేయండి. అదైతే ఇంకా కట్టెల పొయ్యి మీద చేసామన్నమాట. ఇందులో ఓన్లీ టమాటా వేసి చేస్తున్నాము. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయాయి ఆల్మోస్ట్. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనము పీతలు వేసేసుకున్నామైతే
ధనియాల పొడి,
ఇందాక ఓకే ఒక స్పూన్ ధనియాల పొడి,
ధనియాలు జీలకర్ర పొడి
ధనియాలు, జీలకర్ర, ఇంకా కొద్దిగా మసాలా సామాన్లు, గసగసాలు, చెక్క, లవంగాలు, మొగ్గ అవన్నీ వేసుకొని ఒక స్పూన్ వేసుకుంటున్నాం అన్నమాట పౌడర్ అది.
ఒక స్పూను,
అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాము. అలాగే కారం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, తర్వాత ఇంకా కారపొడి మన కారానికి తగినంత స్పూన్నర వేసుకుంటున్నాము.
ఒక స్పూన్నర.
మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకో అర స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుడ్డు పీతలు వేసేసుకుంటున్నాము. ఇందులో మసాలాలు అన్ని రకాల పొడులు మనం వేసేసుకున్నాము. అందులో ఈ పీతలు, అలాగే ఇవి డెక్కలు వస్తాయా, పీత కాళ్ళు ఉంటాయి కదా, డెక్కలు అని అంటారు, అవి వేసేసుకున్నాము.
పీతకాలు
ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది మాత్రం లాస్ట్లో వేసుకోవాలన్నమాట, కొంచెం ఉడికాక, లేకపోతే కరిగిపోతుంది గుడ్డు. ఇదే మెయిన్ అండి. నేనైతే ఈ కర్రీ దీనికోసమే తింటామన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా ఏ కర్రీలోకైనా చింతపండు పులుసు కొద్దిగా ఉడికాక వేస్తాము. ఇందులోకి మాత్రం వాటర్ సపరేట్ వాటర్ కాకుండా ఫస్ట్ చింతపండు పులుసే వేసేసుకుంటాం అన్నమాట. ఈ పీతలు కొద్దిగా వేగాక ఇది వేసేసుకుందాము. ఆ ఫ్లెష్ కొద్దిగా గట్టిపడ్డాక ఒక 250 ml వరకు మనము చింతపండు పులుసు వేసుకున్నాము.
పులుసులో
ఈ పులుసులోకి పీత ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. డైరెక్ట్ చింతపండు పులుసులో ఉడికితే వాటర్లో ఉడికే కన్నా. అందుకనే ముందుగానే మనము చింతపండు పులుసు వేసుకున్నాము. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఆ చింతపండులోనే ఆ గుజ్జు ఉంటుంది కదా, అందులోనే ఇంకొన్ని వాటర్ వేసుకొని యాడ్ చేసుకుంటే మనకి పీత ఉడకడానికి వాటర్ కూడా సరిపోయి పులుసు దగ్గర పడేంత వరకు ఉంటాయి. ఇవి ఉడికేటప్పుడే కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసేస్తే ఆ కాడలు ఫ్లేవర్ కూడా పులుసుకి బాగా తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకుని మడకనిద్దాము. వాటర్ మరిగి మంచిగా పీత ఉడికిపోయేటప్పుడు మనం ఆ మిగిలిన గుడ్డు ఏదైతే ఉందో అదిని రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. మనకి పులుసు మరుగుతుంది ఇక్కడ చూసారు కదా. సో ఇప్పుడు ఆ గుడ్డు ప్రత్యేకంగా ఏదైతే గుడ్డు ఉందో అది వేసేసుకుందాము.
ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోండి. పులుపు.
అలాగే పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా. ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసుకోవాలి, సరిపోదు ఎలా అయినా కూడా. కారము పులుపు చూసుకుందాం. అలాగే గుడ్డు కూడా వేస్తాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా సాల్ట్ యాడ్ చేసుకొని ఎంతసేపు మరిగించుకోవాలి?
పావు గంట సేపు ఉడకాలి.
ఒక పావు గంట సేపు ఉడికితే మనకి ఎంతో టేస్టీగా ఉండే పీతల కూర రెడీ అయిపోయినట్టే. సో ఉప్పు కూడా వేసేసుకున్నాము. ఈ గుడ్డు మీద కొంచెం పులుసు వేసుకుని మనం మూత పెట్టేసుకుని మరగనిద్దాము. మూత కొద్దిగా ఓపెన్ ఉంచుకుంటే మనకు పొంగకుండా ఉంటుంది అన్నమాట. అసలు ఇది వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, రోజు వర్షం కురుస్తుంది. ఇలాంటి వర్షాల్లో వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే భలే ఉంటుంది.
కొత్తిమీర మూత పెట్టేద్దాం.
ఉడికిపోతుందండి మన పీతల పులుసు, అయిపోయింది ఆల్మోస్ట్. ఇక కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే అన్నమాట. ఓ పొగలు వచ్చేస్తుంది, వాసన భలే కమ్మగా ఉంది. స్టాప్ చేస్తారు.
ఒకసారి చూపించండి.
ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము, కూర రెడీ అయిపోయిందని. ఇది గుడ్డు మాట. కట్ చేస్తే మనకి చేపల్లో శన ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుడ్డు పీతలు మా తాళ్లరేవు స్పెషల్ మాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీరు నచ్చుతుంది మీకు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు పీతల పులుసు రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం. Bye bye viewers.